హాయ్ హలో నమస్తే, welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి వీడియో అండి మన ఛానల్లో, సమ్మర్ స్పెషల్ అనమాట. వాటర్ మెలన్ జ్యూస్ అలాగే వాటర్ మెలన్ ఐస్ క్రీమ్ ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకునే విధంగా చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా అయితే వాటర్ మెలన్ ఒక హాఫ్ తీసుకున్నానండి. దీన్ని నేను దాన్ని సీడ్స్తో పాటే కట్ చేసి మనం మిక్సీ జార్లో వేసుకొని చూపిస్తాను నేను. మీ దగ్గర జ్యూసర్ ఉంటే జ్యూసర్తో జ్యూసర్లో వేసేసుకోండి. అంటే మనకి జ్యూసర్ అనేది అందరి ఇళ్లల్లో అవైలబుల్గా ఉండదు కదా, మిక్సీ జార్ అయితే ప్రతి ఒక్క ఇంట్లో ఉంటుంది. అందుకనే నేను జ్యూసర్ ఉన్నా కానీ మిక్సీ జార్లో వేసే చూపిస్తున్నాను అనమాట. సో ఇలా పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత దాంట్లో ఒక టూ స్పూన్ షుగర్ అయితే యాడ్ చేశానండి. ఇన్ కేస్ మీకు షుగర్ అవసరం లేదు, మేము ఆ వాటర్ మెలన్లో ఉన్న స్వీ స్వీటే సరిపోతుంది అనుకుంటే కొంచెం హనీ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే నార్మల్గా అయినా అలాగే చేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం షుగర్ యాడ్ చేశాను, ఎందుకంటే మనం ఐస్ క్రీమ్ కూడా చేస్తున్నాం కాబట్టి కొంచెం స్వీట్ అనేది ఉంటే బాగుంటుందన్నమాట. ఇప్పుడు దాన్ని అయితే ఇంకో బౌల్ తీసుకొని దాంట్లోకి అయితే వేసేసుకుందాం అనమాట ఆ జ్యూస్ అంతా. ఇప్పుడు అలాగే మిగిలిన పీసెస్ కూడా వేసుకొని అలాగే మళ్ళీ ఇంకోసారి మిక్సీ పట్టేసుకొని దాంట్లో కూడా మళ్ళీ కొంచెం షుగర్ యాడ్ చేసుకొని మొత్తం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మనకి కొంచెం ఓపికగా ఇలా స్ట్రైన్ చేసుకోవాలండి. నా దగ్గర పెద్ద స్ట్రైనర్ లేదనమాట, తీసుకోవాలి, ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను, అలాగే డిలే అయిపోతుందనమాట. ఇలా మనం టీ వడకట్టుకుంటాం కదా, దాంట్లో అయితే నేను మొత్తం స్ట్రైన్ చేశానండి. అంటే దాంట్లో ఉండే ఆ పీచ్ కానీ ఇంకా సీడ్స్ కూడా మొత్తం పేస్ట్ అయిపోయి ఉంటాయి కదా, సో అవన్నీ పడకుండా నీట్గా మెల్లగా నిదానంగా ఇలా స్ట్రైన్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు మనకి స్వచ్ఛమైన జ్యూస్ అనేది ఎలాంటి దాంట్లో ఉండే పీచు ఆ సీడ్స్ ఏమీ లేకుండా స్వచ్ఛంగా నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు దాంట్లో లెమన్ ఒక హాఫ్ తీసుకొని కట్ చేసి ఆ జ్యూస్ అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు మీరు షుగర్ అవసరం లేదు అంటే దీంట్లో కొంచెం హనీ వేసేసుకోవచ్చు, అలాగే సబ్జా సీడ్స్ వేసుకోవచ్చు, చియా సీడ్స్ వేసుకోవచ్చు నానబెట్టేసుకొని, మింట్ లీవ్స్ కూడా జస్ట్ కొంచెం అలా క్రష్ చేసి వేసుకోవచ్చు. ఇట్లా అన్నీ వేసుకొని తాగొచ్చండి. అంటే వెయిట్ లాస్ అవుతాం మనం ఈ చియా సీడ్స్, సబ్జా సీడ్స్ ఇవి వేసుకోవడం వల్ల హెల్త్కి కూడా మంచిది, సమ్మర్లో మనకి వేడి చేయకుండా ఉంటుంది. ఇట్లా అన్ని విధాలుగా మనకి బాగా యూజ్ అవుతుందన్నమాట ఆ సీడ్స్ కూడా యాడ్ చేసుకోవడం వల్ల. జ్యూస్లో అవి, ఐస్ క్రీమ్లో కాదు అండి. ఐస్ క్రీమ్లో అయితే ఇంకా మనం ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కొంచెం లెమన్ పిండేసుకొని అది ఇలా ఐస్ క్రీమ్ ట్రేస్ ఉంటాయి కదా దాంట్లో వేసేసుకుంటే సరిపోతుందండి. ఇన్ కేస్ మీ దగ్గర ఐస్ క్రీమ్ ట్రేస్ లేని వాళ్ళు మనకి ఇలా టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ టీ గ్లాస్లో వేసేసుకొని ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టుకోవచ్చు. లేదు అంటే స్పూన్ని ఇలా ఉల్టా తిప్పి పెట్టేసుకున్నా మీకు అది ఇలా తిన్నా తినడానికి మంచిగా వస్తుందన్నమాట. లేని వాళ్ళకి నేను ఆ టిప్ అయితే చెప్తున్నాను, ఉన్న వాళ్ళైతే ఇలా ఐస్ క్రీమ్ ట్రేలో వేసేసుకోవచ్చు చక్కగా. ఇప్పుడైతే అవి దాన్ని మనం డీ డీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటామండి. దాదాపు నేను ఈవినింగ్ వరకు పెట్టేశాను, లేదంటే ఒక టూ త్రీ అవర్స్ కూడా మనకు అది మంచిగా ఐస్ అవుతుంది. తర్వాత అయితే జ్యూస్లో అయితే ఇలా కొంచెం పైన ఐస్ క్యూబ్స్ అనేవి వేసుకోవడం వల్ల మనకి కొంచెం చల్ల చల్లగా కూల్గా ఉంటుంది. దీనిపైనే మనం మింట్ లీవ్స్ కానీ ఉంటే పుదీనా ఆకులు కొంచెం అలా క్రష్ చేసి వేసుకోవచ్చు. దాంట్లోనే ఐస్ క్యూబ్స్తో పాటు ఒక రెండు స్పూన్స్ చియా సీడ్స్ కానీ సబ్జా సీడ్స్ కూడా వేసి తాగితే ఇంకా మీకు వెయిట్ లాస్ బాగా అవుతుంది, హెల్త్కి చాలా మంచిది అండి. చూసారు కదా, ఇప్పుడైతే మా పిల్లలు కూడా తాగుతున్నారు చూడండి జ్యూసు, చాలా టేస్ట్గా ఉంది. నెక్స్ట్ అయితే మనకి ఐస్ క్రీమ్ ఈవినింగ్ అయిందండి. నేను ఈవినింగ్ వరకు దాంట్లో పెట్టే ఉంచాను అనమాట. జ్యూస్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు ఐస్ క్రీమ్ చూసి చూడండి ఎలా వచ్చిందో. దీన్ని ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో నుంచి తీయగానే అలాగే ఓపెన్ చేయకూడదండి, విరిగిపోతుంది ఐస్ క్రీము. ఇలా ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని ఆ ఐస్ దాన్ని ఒకసారి అలా డిప్ చేస్తే ఏమవుతుందంటే మనకి ఈజీగా వదిలేస్తుంది అనమాట అది. అప్పుడు మనకి ఇరిగి ఇరిగిపోకుండా చక్కగా వస్తుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, మనం బయట ఐస్ క్రీమ్ పార్లర్లో తీసుకున్న విధంగా. ఇంకా మనకి విలేజెస్లో ఊర్లో అమ్మడానికి వస్తారు కదండి ఐస్ క్రీమ్స్, చిన్నప్పుడు మనం తింటాం కదా, సో అలా వచ్చిందనమాట. ఎంత టేస్ట్గా ఉందంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బయటికి వెళ్ళి వాళ్ళు ఎలా చేశారో ఏంటో ఆ కెమికల్ ఇలా ఏం ఫీల్ అవ్వకుండా చక్కగా మనం ఇలా ఇంట్లోనే ప్రతి జ్యూస్ అండి, ఈ సమ్మర్ అంతా అన్ని ఫ్రూట్స్ మనకి అవైలబుల్ ఉంటాయి కదా, చక్కగా ప్రతి ఫ్రూట్తో మ్యాంగో కానీ గ్రేప్ కానీ ఆరెంజ్ కానీ ప్రతి దాంట్లో ఇలాగే మనం ఇదే ప్రాసెస్లో చేసేసుకొని స్ట్రైన్ చేసి ఇలా వేసి డీప్ డీప్లో పెట్టేసి ఇచ్చామంటే చక్కగా ఐస్ క్రీమ్స్ అనేవి ఇంట్లోనే తింటారండి. చాలా అంటే చాలా టేస్ట్గా పర్ఫెక్ట్గా వచ్చింది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకోటి ఏంటంటే వాటర్ మిల్ అనేది మనం కోసి ఇవ్వడం వల్ల వాళ్ళు కట్ చేసి ఇచ్చినప్పుడు తింటూ ఇల్లంతా పడేస్తారండి, కొన్ని తింటారు, సీడ్స్ వచ్చాయి ఇలా చెప్తుంటారు కదా. సో అదే ఇలా జ్యూస్ చేసి ఇచ్చామంటే చక్కగా కడుపులోకి వెళ్ళిపోతుంది చల్లగా. సమ్మర్ నుంచి వేడి నుంచి కూడా మనకి బాడీ కూల్ అవుతుంది అనమాట. చూసారు కదా, తప్పకుండా ట్రై చేయండి అండి. వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.